ఈరోజు ఎరువులు అత్యంత దారుణంగా ఉన్నాయి. వాడు రైతు వేకోజామునే లేచి భుజం మీద కాడేసుకొని రాత్రనక పగలనక కష్టపడి పెంచినటువంటి ఆ పంటకు ఎరువు అందకపోతే ఎలా? ఎరువు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా ప్రభుత్వానికి. ఆ బాధ్యత విస్మరించారు. విస్మరిస్తే రైతులు రోడ్డెక్కారు. ఒక దగ్గర రాష్ట్రం మొత్తం మీద రోడ్డెక్కారు. రైతులు రోడ్డెక్కినా కనిపించడం లేదు ప్రభుత్వానికి. వాళ్ళు కళ్ళుండి కబోదులైనారు. వాళ్ళకి వినిపించడం లేదు రైతులు పెడుతున్నటువంటి ఆహాకారాలు. అందుకే మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, మీరు ఇవాళ పడుతున్నటువంటి ఇక్కట్లు చాలా వర్ణనాతీతం రైతులు పడుతున్నారు. నా జీవితంలో నేనెప్పుడూ ఇంత స్కేర్సిటీ నేను చూడలేదు. ఎందుకు స్కేర్సిటీ వచ్చింది చెప్పండి? మధ్యలో నుంచే ఈ ఎరువుల కట్టలు డైవర్ట్ అవుతుంది, అవి బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. ఇవాళ ఎరువులు ఎంత ఎంత ఉన్నాయి? ఇదే రెండు వేల రెండు వందల అరవై రూపాయలు కదా బస్తా ఒరిజినల్గా అయితే రెండు వందల అరవై. అయితే ఇవాళ ఆ బస్తా నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలకి వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదేమిటి దారుణం? బ్లాక్ మార్కెట్కి డైవర్ట్ చేస్తున్నారు. అందుకే వీటి మీద ఒక కార్యక్రమం చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ మొత్తం రాష్ట్రం మొత్తం మీద ఒక పిలిపించారు. దానికి స్పందించి మేము ఈరోజు చాలా స్పష్టంగా మేము ఈ కార్యక్రమం చేయాలనుకున్నాం. ఈ విధంగా అల్లరి పెడితే ఎలా? అందుకు దీన్ని చాలా క్లియర్గా మేము వ్యతిరేకిస్తున్నాము వ్యతిరేకిస్తున్నాము. అందుకు యూరియా ఒక కట్ట కోసం రైతన్నలు పడుతున్నటువంటి కష్టాలు వర్ణనాతీతం. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా యూరియా కోసం బారులు తీరినటువంటి తీరుతెన్నులు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. భోజనాలు మానేసి అక్కడ ఉండి మన వ్యవసాయ మంత్రి గారు సెలవిచ్చారు, వాళ్ళు తింటున్నారు పళ్ళెం పట్టుకొని.
బఫే మీల్స్ అరేంజ్ చేసామన్న.
బఫే మీల్స్ అరేంజ్ చేశాము, వాళ్ళు పట్టుకొని తింటున్నారని చెప్పాడు ఆయన. బుద్ధి లేని మంత్రి అతను. ఇదేనా పద్ధతి? రైతులు డీల్ చేయాల్సిన వ్యవహారమేనా? ఏమిటంత స్కేర్సిటీ వస్తే నీవేం చేస్తున్నావు? బ్లాక్ మార్కెట్ ఇవి ఈరోజు చెప్తున్నాడు. ఆ బ్లాక్ మార్కెట్ని ఎవరు వచ్చినా మీరు అడ్డుకోండి. వెళ్ళిపోయినా మొత్తం అన్నీ ఇంకే చేస్తారు. అర్థం కాలేదా? మొత్తం అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడేం చేస్తాడు? సో అందుకే అంటున్నాను, రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కిన అన్నదాతలు, రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డెక్కిన అన్నదాతలు యూరియా కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్ మార్కెట్లకు తరలిస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఆర్బీకేలు, పిఎస్సిఎస్లు ద్వారా పుష్కలంగా ఎరువులు అందించాం. అది ఎవ్రీబడి నోస్, అందరికీ తెలుసు కదా. గత ప్రభుత్వంలో ఆర్బీకేలకు ఎంత కావాలంటే అంత స్టాక్ తెచ్చాం, గ్రామాల్లో తిప్పి తిప్పి పంచాం. ఎప్పుడు ఇలాంటి ఇలాంటి దుర్నీతమైన పరిస్థితి లేదు. ఖరీఫ్ సీజన్కు ముందే ఆర్బీకేలో ఆ గ్రామాల్లో సరిపడా ఎరువులు నిల్వ చేసి పార్టీలకు అతీతంగా అందించారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారు? వచ్చినటువంటి ఎరువుని పార్టీలను బేస్ చేసుకుని చేస్తున్నారు. రైతుకి పార్టీ ఏముందయ్యా? అందుకు చివరకు కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎరువులు విత్తనాలు అందించాం, ఎరువులు విత్తనాలు అందించాం. అలాంటిది కమిషన్ల కోసం ప్రభుత్వ పెద్దలే బ్లాక్ మార్కెట్లకు తరలిస్తున్నారు. ఎంతవరకు ప్రభుత్వ పెద్దలే ఉండి ఏమైనా స్కేర్సిటీ ఉంటే నువ్వు మొత్తం వాళ్ళని సర్ది చెప్పి నువ్వు లైన్లో పెట్టి అందరికీ పంపించే ఏర్పాటు చేయాలి. అలాంటిది కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఈరోజు వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రంలో ఏటా దాదాపు ఏడు లక్షల టన్నులు యూరియా అవసరం. అందులో ఐదు లక్షల టన్నులు వ్యాపారస్తులకు ఇస్తే ఇంకా రైతులకు ఎలా ఉంటుంది? ఏడు లక్షల టన్నులు అవసరమైతే ఐదు లక్షల టన్నులు వ్యాపారస్తులకు ఇస్తారు. అదేం పద్ధతి అది?
గత ప్రభుత్వ హయాంలో ఆర్బీఐ ద్వారా, ఆర్బీకే ద్వారా పన్నెండు లక్షల టన్నులు ఎరువులు పంపిణీ చేశాం. అందులో పిఎస్సిఎస్ల ద్వారా మార్కెట్ కంటే యాభై రూపాయలు తక్కువకి మేము ఇచ్చాం. యాభై రూపాయలు తక్కువకి ఇచ్చాం. వ్యవసాయ రంగంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా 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 విఫలమైంది. ఇది నేను చెప్పే మాట కాదు, మీరు ఏ రైతులైనా అడగండి. విత్తనాలు లేవు, ఎరువులు లేవు, మిగిలినటువంటి పద్ధతులు ఏమీ పాటించడం లేదు. ఇవేమిటిది? ఈ విధమైనటువంటి పరిస్థితి ఎప్పుడూ లేదు, ఎక్కడా లేదు. కాబట్టి ఈ ప్రభుత్వ రంగంలో పూర్తిగా విఫలమైంది ఇది. అంతేకాకుండా వ్యవసాయ రంగంలో కూటమికి పూర్తిగా విఫలమైంది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు పెట్టుబడి సాయం కింద సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని చెప్పి ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో వారి ఖాతాల్లో మీరు జమ చేసింది కేవలం ఐదు వేలు మాత్రమే, ఐదు వేల రూపాయలు మాత్రమే అని చెప్పి మీకు చెప్తున్నా. అది కూడా ఏడు లక్షల మంది రైతులు ఎగ్గొట్టారు. ఈ యూరియా కోసం ఎవరైనా రోడ్డెక్కితే వారు గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడులాగా ఇప్పుడు నేను వెళ్తానంటే ఎలాగడ్డుకున్నారు? నిరసనకు దిగితే నిర్దాక్షిణ్యంగా పోలీసుల చేత అణిచివేస్తున్నారు. ఇది మీ నిర్వాకం.
క్యాన్సర్.
ఈ ఇవి ఎవరైతే ఎక్కువ వాడితే క్యాన్సర్ వస్తుంది, క్యాన్సర్ వస్తుంది అటు ఎక్కువగా వాడితే క్యాన్సర్ వస్తుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు సెలవిస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు. తర్వాత ఈయన ఎప్పుడు కూడా వ్యవసాయం పండగని చెప్పలేదు, వ్యవసాయం దండగన్న ముఖ్యమంత్రి. అర్థం కాలేదా? అందుకు this is the trend which is prevailing now. ఇది ఏ విధమైనటువంటి పరిస్థితి? నేను అందుకే చెప్తున్నాను, నేను ఈ విధమైనటువంటి పరిస్థితిని అధిగమించాల్సినటువంటి అవసరం ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి వ్యవసాయ మంత్రిని వెంటనే మీరు తొలగించాలి. This is farmers demand, not by single one. అర్థమైందా? ఏమిటి వ్యవహారం? ఆయన రైతే కదా, నేను రైతే కదా, మనందరము రైతులమే కదా. అందరము రైతులమైండి రైతులకు చేస్తున్నటువంటి అన్యాయాన్ని మనం అరికట్టలేకపోతే మరింకెందుకయ్యా? That you have to resign and quit out. ఇంకొకరు వచ్చేస్తారు. అర్థం కాలేదా?
అందుకు దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మేము ఓర్చే పరిస్థితి లేదు. ఇవాళ ఇక్కడ అడ్డుకోవచ్చు, పోలీసు బలం మంది బలంతో అడ్డుకోవచ్చు, కానీ ప్రజల హృదయాల్లో ఈ నిరసన అన్నటువంటిది గూడు కట్టుంది. ఎవరేం చేస్తారు? ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది. అందుకు చాలా స్పష్టంగా నేను ముఖ్యమంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తుంది ఒకటే, మీరు బ్లాక్ మార్కెటింగ్ అరికట్టండి, మీరు డిపోలపై రైడ్స్ చేయండి, చేసి మీరు దీన్ని ఎరువుల సరఫరాన్ని ఈ పెత్తనం తగ్గించండి. అందుకు మీరు చేపట్టే ఏ కార్యక్రమం అయినా ట్రాన్స్పరెంట్గా పెట్టండి, ఓపెన్గా ఉంచండి. ఇవాళ లాస్ట్ టైం ఆర్బీకేలో ఎంత అవసరం ఉంది, గ్రామంలో ప్రతి రైతుని పిలిపించి అడిగి తెలుసుకొని ఇంత ఈ గ్రామానికి అవసరం ఉంది మీరు ఇవ్వండి అని చెప్పి పంపించేవారు. ముఖ్యంగా ఇది ఎక్కడొచ్చిందో తెలుసా స్కార్సిటీ? ముందు డబ్బు కట్టాలి, ముందు రైతుల తరపున డబ్బు కట్టాలి. మీరు డబ్బు కట్టారా? డబ్బు కట్టకుండా ఎవడిస్తాడు? మీ అమ్మగారు జాగీరా? ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మీ అబ్బగారు జాగీరు కాదు, మీ జాగీర్ ఎంతకన్నా కాదు. డబ్బు కట్టి కంపెనీలు అడగండి ఇస్తారు వాళ్ళు. అప్పుడు అప్పుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారే ఎంత గ్రామానికి అవసరం ఉందో ఆ గ్రామానికి కట్టాల్సినటువంటి డబ్బంతా కట్టి తను స్టాక్స్ రిలీజ్ చేసేవారు. అది పద్ధతి. నువ్వు కడతావా నువ్వు కడతావని కాదు, అందరూ కట్టి రిలీజ్ చేయాలి. అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ స్థితి వచ్చింది. అందుకే ఈ ప్రభుత్వానికి రైతంటే ఖాతరు లేదు. మొదటి నుంచి కూడా అంతే. కాకపోతే ఇవాళ క్యాన్సర్ వస్తుందని చెప్తాడా? అలాగే ఆయన పాలు చాలా మంది మానేశారు.
హెరిటేజ్.
చాలా చాలా రాష్ట్రాల్లో ఆయన ఏదది హెరిటేజ్ హెరిటేజ్ మానేశారు, నిషేధించారు. కొన్ని రాష్ట్రాల్లో నిషేధించారు. ఎందుకు నిషేధించారు?
That you have to take care of this. అందుకు మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, ఈ ఎరువుల్ని మీరెంత తొందరగా మీరెంత తొందరగా తెచ్చి అప్పచెప్తే రైతాంగానికి అంత క్లారిటీ ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే.